హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. నేను మీ రమాదేవిని. ఈరోజు నేను మాగాయ నిలువ పచ్చడిని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఇక్కడ నేను పచ్చడి కోసం 6 పచ్చి మామిడికాయలను తీసుకున్నాను. ఇవి తీసుకునేటప్పుడు గట్టిగా పుల్లగా ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి. ఈ మామిడికాయలను ఒక గంట సేపు వాటర్లో బాగా నానబెట్టి గమ్ము పోయేంత వరకు రుద్ది కడుక్కొని తుడిచి ఆరబెట్టి తడి లేకుండా ఉంచుకొని పీల్ తీసి సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా నేను కట్ చేసి రెడీ చేసి ఉంచాను. అలా కట్ చేసిన ముక్కలని 3 భాగాలుగా చేసి ఒక గిన్నెతోటి మెజర్ చేసుకోవాలి. అలాగే ముట్టెలు కూడా ఉంచాను. ఇప్పుడు ఒక గిన్నెతోటి మెజర్ చేసుకుంటే నాకు ఈ ముక్కలన్నీ కూడా మూడు గిన్నెల ముక్కలైనవి ఒక పెద్ద గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఈ మెజర్ చేసుకున్న గిన్నెతోటే ఉప్పు కారాలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెతో ఒక హాఫ్ గిన్నె కల్లు ఉప్పుని ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కల్లోకి ఉప్పు పసుపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా టాస్ చేస్తే బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం ముట్టెలు ఉంచాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్. ఈ ముట్టెల్లో కూడా అంత ఉప్పు పసుపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసింది. ఇప్పుడు ఒకసారి ప్రెస్ చేసి దానిపైన మూత ఉంచి 3 డేస్ వరకు ఊరనివ్వాలి. 3 డేస్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. ముక్కలు బాగా ఊరి ఊట వచ్చింది చూడండి, బాగా నీళ్ళు నీళ్లుగా ఉన్నది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పిండేసి ఈ ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే గిన్నెలోకి వాటర్ని పిండుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ మామిడి ముక్కలని పాలిథిన్ కవర్ పైన ఎండలో పెట్టాలి. పలుచగా నెరుపుకుంటే త్వరగా ఎండుతాయి. ఒక్కరోజు ఎండకే ఎండుతాయి. ఎండ తక్కువగా ఉన్నట్లయితే 2-3 రోజులు ఎండనివ్వాలి. ఇప్పుడు డస్ట్ పడకుండా నేను ఒక క్లాత్ కవర్ చేసి ఉంచాను. ఈవినింగ్ ఒకసారి చూద్దాము. ఈ రసాన్ని కూడా మనము ఒక 1 అవర్ ఎండలో ఉంచాలి. ఈవినింగ్ కల్లా మనకు ముక్కలు ఎండినవి. ఈ విధంగా ఎండితే చాలు. ఇప్పుడు వీటిని ఇలా ఉంచి స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి మనం ముక్కలు తీసుకున్న గిన్నెతోటి పావు గిన్నె ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే దానిలోకి 1 టేబుల్ స్పూను ఆవాలని యాడ్ చేసుకొని ఆవాలు చిటపటమనగానే 5-6 ఎండుమిర్చిని ఒక స్పూన్ ఇంగువని యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తాళింపంతా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి చల్లారనివ్వాలి తాళింపుని. ఈలోగా వేరొక బౌల్ తీసుకొని దానిలోకి ముక్కలు మెజర్ చేసుకున్న గిన్నెతోటి పావు గిన్నె కారాన్ని యాడ్ చేసుకోవాలి. అదే గిన్నెతోటి పావు గిన్నె ఆవపిండిని యాడ్ చేసుకోవాలి. పచ్చి ఆవాలని ఎండబెట్టి మిక్సీ వేసుకోవాలి. ఆవాలు వేయించనవసరం లేదు. అలాగే వేయించి పొడి చేసుకున్న ఒక స్పూను మెంతి పొడిని యాడ్ చేసుకోవాలి.
ఈ పొడులన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా నీట్గా కలుపుకోవాలి. వీలైతే చేత్తోటైనా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసినవి. ఇప్పుడు దీనిలోకి మనం ఎండపెట్టి రెడీ చేసిన మ్యాంగో జ్యూస్ను కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ జ్యూస్లోకి కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా చూసుకోవాలి. ఉండ ఉంటే మనకు చేదు వస్తుంది. అంతా బాగా కలిసింది. ఇప్పుడు దీనిలోకి మనం ఎండబెట్టి రెడీ చేసుకున్న మామిడికాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ముట్టలు ప్రక్కన ఉంచేసి ఈ ముక్కలన్నీ కూడా ఈ కారంలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా కలిసింది. ఇప్పుడు దానిలోకి చల్లారిన తాళింపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తాళింపు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా మనం ప్రక్కన ఉంచిన ముట్టెలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ముట్టెలు వేసుకున్నందువల్ల చిన్నపిల్లలు అయితే మజ్జిగన్నంలోకి చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన మాగాయ పచ్చడి రెడీ అయింది. ఇది 1 ఇయర్ పైన నిల్వ ఉంటుంది, తడి తగలకుండా చూసుకుంటే. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.